SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
Welcome to iDream. నా పేరు లుంబిని. ఇరాన్ ఇజ్రాయెల్ వార్ గురించి, కాన్ఫ్లిక్ట్ గురించి న్యూస్లో చూసే ఉంటారు. దాని తర్వాత సీజ్ ఫైర్ గురించి కూడా వినే ఉంటారు. మరి what exactly is it and అక్కడున్న మన ఇండియన్స్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, మన ఇండియా మీద ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుందో let's know. మనతో పాటు High Court senior advocate, at the same time immigration lawyer Prithviraj గారు ఉన్నారు. Let's talk to him. Hello sir, how are you?
Hi Lumbini.
Sir, so Iran Israel war గురించి న్యూస్లో వింటున్నాము. అంటే ఇది ఇవాల్టి ప్రాబ్లం కాదు, it's been from years అని చెప్పుకోవచ్చు. So what exactly is it అనేది బ్రీఫ్ చేస్తారా?
ఇరాన్ అండ్ ఇజ్రాయెల్ వార్ వచ్చేసరికి, Israel is a country where ఒక దాని హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే కనుక, అక్కడ పాలస్తీనా ఏరియాలో ఇజ్రాయెల్ స్టార్ట్ అయిన తర్వాత, అక్కడ ఉండి ఆక్యుపెంట్ స్టార్ట్ అయిన తర్వాత, వాళ్ళు రోజు రోజుకి రోజుకో రోజుకి వాళ్ళ యొక్క సామ్రాజ్యాన్ని విస్తరింపజేస్తా ఈ రోజున పాలస్తీన్స్ని అక్కడ లేకుండా చేసే పరిస్థితి తీసుకొచ్చారు. Israel by the after Second World War there is no Israel as such. Israel is a baby country అని చెప్పచ్చు.
Okay.
ఎంత నీ విస్తీర్ణ అనుకుంటే, ఒక రకమైనటువంటి బలం ఉన్నవాడిదే ఆధిక్యత అన్నట్టు, నాది అంతా నాదే అని చెప్పేసేటువంటి తీరు కనపడతా ఉంటుంది.
Okay.
యుఎన్ఓ ఈ విషయంలో చాలా వరకు సైలెంట్ అయ్యిందని చెప్పచ్చు.
Okay.
ఎందుకంటే మనకు ఏదైనా ఇప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్ ఇష్యూ ఉందమ్మా లుంబిని. జమ్మూ అండ్ కాశ్మీర్ హిస్టారికల్గా మనం తీసుకుంటే, అక్కడ ఉండేటువంటి జమ్మూ అండ్ కాశ్మీర్ రాజు నేను ఇండియాతో కలుస్తున్నానని ఒక అగ్రిమెంటు, ఆ అగ్రిమెంట్ తర్వాత ఇండియాతో కలవటానికి ట్రై చేయటం, కలిసే లోపలే, కలిసిన తర్వాత మనం కలుపుకుంటాం, ఈ లోపల పాకిస్తాన్ వాళ్ళు అక్కడికి వచ్చి ఆక్యుపై చేసుకుంటాం, దాని పిఓకే అన్నది జరగటం, ఇదంతా తెలిసిన ఒక హిస్టారికల్ ఎవిడెన్స్.
Just matter of days అది.
అంటే everybody know that Jammu and Kashmir is in India. ఇదే రకంగా చూసుకుంటే ఇజ్రాయెల్ ఉందా అంటే, ఇజ్రాయెల్ 1949 తర్వాత లేదు.
లేదు.
హిట్లర్ చనిపోయిన టైంకి ఇజ్రాయెల్ అనేది లేనే లేదు. ఇజ్రాయెల్ అనేది ఒక ఆశ్రయతల రాజ్యం అని చెప్పచ్చు. అక్కడికి జ్యూస్ కొంతమంది వచ్చి అక్కడ కాలనీస్ కట్టుకుని వాళ్ళు అక్కడ ఏదో వాళ్ళు they were just developed their homelands and తర్వాత తర్వాత రోజుకి ఈ రోజుకి బార్డర్స్ పొద్దునకల్లా కంచి పెంచుకుంటే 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 వెళ్ళిపోయి ఈ రోజున ఇజ్రాయెల్ అనేది ఒక కంట్రీ కింద ఎస్టాబ్లిష్ చేసేసుకుంది.
okay. ఓకే.
వాళ్ళు ఏదో కనికరించి ఇక్కడ ఉంటే కనుక వాళ్ళు వచ్చి నాది రాజ్యం అని చెప్పేసే పరిస్థితి తీసుకొచ్చేస్తారు.
అదే కొంచెం రమ్మంటే ఇల్లంతా నాదే అన్నారు.
That is ఇల్లంతా నాదే అని. అందుకని ఇజ్రాయెల్ది ఒక రకంగా చెప్పాలంటే ఒక ఆక్యుపేషన్, బలవంతంగా ఆక్యుపేషన్ అని చెప్పచ్చు. మెయిన్ ఏంటంటే ఇక్కడ ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ డిస్ప్యూట్స్ ఎప్పుడు కూడా రిలీజియస్ డిస్ప్యూట్స్ కింద చూడొచ్చు మనం. This Muslims ఒక పక్కన, జ్యూస్ ఒక పక్కన, జీసస్ క్రైస్ట్ బర్త్ రిలీజన్ అయినటువంటి జ్యూస్ ఒక పక్కన, and these what we call Muslims ఒక పక్కన.
జ్యూస్.
పోనీ ఆ జ్యూస్ అయినా సరే వీళ్ళు మిగతా కంట్రీ, మిగతా క్రిస్టియన్స్ ఒప్పుకుంటారంటే మళ్ళీ Roman Catholics will not accept Jews.
అవును.
అక్కడ వాళ్ళ కాన్ఫ్లిక్ట్ ఉంది. Roman Catholics are huge in number, they won't accept Jews. ఇట్లాగా చూసుకుంటే అమెరికా ఇంటర్వెన్షన్, ఇంగ్లాండ్ ఇంటర్వెన్షన్ డైరెక్ట్గా, అండ్ ఫ్రాన్స్ ఇంటర్వెన్షన్, ఈ మూడు countries Christian countries, their intervention is very strong. And వీళ్ళకి ఇరాన్ వాళ్ళకి China and Russia is intervention అనేది కనపడుతూ ఉంటుంది.
ఓకే.
అంటే యుఎన్ఓలో ఉండేటువంటి పర్మనెంట్ సెక్యూరిటీ కంట్రీస్ 5 కంట్రీస్లో 3 కంట్రీస్ వీళ్ళకి అనుకూలంగానే, ఇజ్రాయెల్కి అనుకూలంగా ఉండేసరికి ఎటువంటి బిల్లు పాస్ అవ్వదు అక్కడ యుఎన్ఓలో.
ఓకే. ఓకే.
ఇంత యుద్ధం జరుగుతుందమ్మా లుంబిని, యుఎన్ఓ గురించి ఒక న్యూస్ చూపించండి. ఇంగ్లాండ్ I'm supporting war అంటది, యుఎస్ I'm supporting war అంటది. అంటే ఈ హిస్టారికల్గా తీసుకుంటే కనుక జ్యూస్ని ఒక ఇంత డైరెక్ట్గా సపోర్ట్ ఇవ్వటం, వాళ్ళని అక్కడ లోకల్ ఫీలింగ్ని, లోకల్ మేము ఉన్నామా ఇక్కడి నుంచి మేము తప్పుకోవాలా, ఏమీ అర్థం కాని పరిస్థితులు ఉన్నటువంటి పాలస్తీనా వాసులకి అందరికీ కూడా సపోర్ట్ చేస్తున్న కంట్రీలో major country Egypt and Iran.
Okay.
Iran support ఉంది వీళ్ళకి అంటే పెద్ద కంట్రీస్ని స్పీడప్ చేసుకుంటుంది ఇజ్రాయెల్. ఏదైతే పెద్ద కంట్రీస్ ఈజిప్ట్ అండ్ ఇజ్రాయెల్. మొన్నటి వరకు ఈజిప్ట్ మీద వాళ్ళు బాంబులు వర్షం కురిపించారు, అప్పుడు అమెరికా సైలెంట్ అయింది. ఇరాన్ మీద అటాక్ చేయటం కారణం ఏంటంటే మళ్ళీ న్యూక్లియర్ కంట్రీస్లో పిక్చర్లోకి వెళ్తే కనుక Iran is a nuclear country, nuclear war heads ఉన్నటువంటి కంట్రీ ఇరాన్. ఇప్పుడు అమెరికా ఏం చేస్తుందంటే, నేను ఎప్పటి నుంచో చెప్తున్నా వార్ హెడ్స్ నువ్వు నిర్వీర్యం చేయి, నిర్వీర్యం చేయి అని చెప్పేసి, అంటే don't use, నీకున్న ఆటమిక్ రిసోర్సెస్ తగ్గించేసేసి క్లోజ్ చేసేసి అంటే ఇప్పుడు తను తగ్గిస్తుందా?
Okay. That will never happen.
Never happen, that is a dream.
Yeah.
అది అవుతుందన్న నువ్వు తగ్గించు, నువ్వు తగ్గిస్తావా లేదా, లేకపోతే ఇజ్రాయెల్ నీ మీద యుద్ధం చేస్తే నేనేం చేయలేను. నువ్వు తగ్గించడం కోసం నేను పెద్ద బెత్తం పట్టుకుంటున్నాను. I'm hitting you only to let you know ఇది ఆపేయాలని. దాని గురించి డిప్లొమాట్స్ చాలా వర్కప్ చేశారు, ఫెయిల్ అయ్యింది. వెరీ రీసెంట్లీ యూరోపియన్ యూనియన్ కూడా సైమిల్టేనియస్గా కూర్చున్నారు ఫారెన్ మినిస్ట్రీ ఆఫ్ ఇరాన్ తోటి, అది ఫెయిల్ అయింది.
డైరెక్ట్గా ఇప్పుడు అమెరికా తన క్షిపణులతోటి అక్కడ ఆటమిక్ రిసోర్సెస్ జోన్స్ని, హెడ్స్ని కొట్టేయటం, అండ్ ఇజ్రాయెల్ దానిని అటాక్ చేయటం, ఈ రెండు కూడా వారు ఏ పరిస్థితిలోకి వెళ్తుంది అని ఒక రకమైన భయాందోళన సిచ్యువేషన్ క్రియేట్ అవ్వటం.
ఓకే.
ఇది మనకి అక్కడ ఉండేటువంటి సినారీ. అంటే మనకేమవుతుందంటే వార్ ఆఫ్టర్ వార్, మన పుల్వామా ఇష్యూ తర్వాత పాకిస్తాన్ మీద మనం తీసుకున్నటువంటి అటాక్ని ఇంకా ఆ నీడలు పోకుండానే, ఆ వేడి తగ్గకుండానే మళ్ళీ Iran and Egypt and Iran and, sorry, Israel and Egypt, Israel and what we call Iran war జరగటం అనేది, war it is a firing అంటాం మన. వార్ అనేది పెద్ద వర్డ్. వార్ అంటే బోర్డర్ దాటి వెళ్ళి యుద్ధం చేస్తే it's war. It is not war as such, it is a firing అంటారు.
Okay.
సర్జికల్ స్ట్రైక్ లాంటిది అనుకుందాం, let us assume that.
Okay.
ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఈ వార్ అన్నది ఈ లిమిటెడ్ కంట్రీస్ జరుగుతూ ఉంటే ఇబ్బంది లేదు, ఈ డిస్టర్బెన్సెస్ అని. అదే యుక్రెయిన్ అండ్ రష్యా జరుగుతుంది ఒక పక్కన. ఈ మధ్యకాలంలో మన వార్ అయిపోయిన వెంటనే, మన సింధూర్ ఆపరేషన్ సింధూర్ అయిపోయిన వెంటనే ఈ Palestine, what we call Russia మీద ఒక్కసారి అటాక్ ఇవ్వటం, రష్యా కూడా తిరిగి అటాక్ ఇవ్వటం ఉక్రెయిన్ మీద, అక్కడ డిస్టర్బెన్స్ క్రియేట్ అవ్వటం అన్నది ఇంకా అది ఆరలేదు, అది ఇంకా జరుగుతూనే ఉంది. ఈ లోపల ఇది ఈ సంక్లిప్తంగా చెప్పాలంటే countries which are supporting as of now, America ఒకటి బయటపడుతుంది, చైనా ఇప్పటివరకు బయటపడలా, రష్యా కూడా బయటపడలా, ఇంగ్లాండ్ కూడా పాక్షికంగా బయటపడినట్టే చెప్పచ్చు, ఫ్రాన్స్ అన్నది అంటే పెద్ద కంట్రీస్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
ఓకే. ఓకే.
ఎక్కువ నాళ్ళు ఉంటే ఆటోమేటిక్గా ఆ countries they will show their colours, మేము కూడా వార్లో పార్టిసిపేట్ చేస్తామండి.
Okay. They'll take their sides. Okay.
And ఈ రీజన్స్ అనేది థర్డ్ వరల్డ్ వార్కి వస్తుందా అనే భయాందోళన అయితే చాలా చిన్న కంట్రీస్ అన్నీ కూడా ఆందోళనలోనే ఉన్నాయి. నిన్న ఒమాన్లో వాళ్ళు అమెరికన్ స్థావరాలని, అంటే అమెరికా ఏం చేస్తుందంటే ఏదైనా కంట్రీ తోటి కంట్రోల్ కావాలనుకుంటే ఆ చుట్టుపక్కల ఉండేటువంటి కంట్రీస్ అన్నింటిలోనే తన స్థావరాలు పెట్టుకుంటుంది. Oman is the nearest country, అక్కడ తన స్థావరాలు పెట్టుకుంది. దాంతో ఆ స్థావరాల మీద ఇరాన్ అటాక్ చేయటం, రష్యా అమెరికా కూడా ఒక రకంగా ఈ రోజున ఒక డోల్ డ్రమ్స్లో పడిపోయింది. అంటే నాకు ఎవరు Pakistan, they tried their best.
Okay.
Pakistan army చీఫ్ని పిలిపించి భోజనం పెట్టించి ఇస్తరు వడ్డించి కష్టపడ్డాడు. కానీ అదంత ఫలితం ఏది తిరిగి వచ్చి ఇంకా ఫ్లైట్ కూడా తిరిగి రాలేదు. అమెరికా ఇంటర్ఫేరెన్స్ మేము ఒప్పుకోవట్లేదని కంట్రీ డిక్లేర్ చేయటం.
అవును.
ఎందుకంటే ఇక్కడ ఉండేటువంటి ముస్లిం కంట్రీస్ అన్నీ ఏకమైనాయి.
ఓకే.
ఇవన్నీ ఎందుకు ఏకమైనాయి? పాకిస్తాన్ వాళ్ళతో ఎందుకు కలిసిందంటే ఇండియాతో రేపొద్దున ఏదైనా సిచ్యువేషన్ వస్తే వాళ్ళన్నా కలుస్తారు, లేకపోతే కలవరు అన్నటువంటి ఒక స్వార్థం ఏదో పాకిస్తాన్కు ఉంది. ఎవరు డిప్లొమసీ వాళ్ళు చేస్తున్నారు.
Comparatively India is silent till date.
Okay.
ఎప్పుడు ఇండియా మాట్లాడదమ్మా, ఏ యుద్ధంలోనూ మాట్లాడదు. ఇండియా ఎప్పుడు కూడా చాలా డిసిప్లైన్డ్గా మాట్లాడదు. బట్ ఎందుకంటే మన నాన్ ఎలియన్ కంట్రీ, మనం ఎటు పక్కన ఉండం. ఎటు పక్కన ఉండని కంట్రీస్ కొన్ని తక్కువ ఉంటాయమ్మా. Non alien countries South Africa కావచ్చు, ఇండియా కావచ్చు. ఇవి ఏంటంటే ఏ కంట్రీకి డైరెక్ట్గా they won't say that war is correct, war is not correct అని ఎప్పుడు చెప్పదు.
అవును.
మనం మోడీ గారు నిన్న మాట్లాడినప్పుడు కూడా డిప్లొమాటిక్ మెజర్స్ ఉన్నాయి, తీసుకోండి, డిప్లొమాటిక్ డిసిషన్స్ తీసుకోండి, శాంతి చేయండి, యుద్ధానికి వెళ్ళొద్దు అని ఈయన చాలా స్పష్టంగా చెప్తున్నారు.
ఓకే.
పాకిస్తాన్ ఈ ఆర్మీ చీఫ్ మీకు ఖచ్చితంగా నోబెల్ రావాలి అని చెప్పేసి
That was <laughs> okay.
ప్రశంసించినటువంటి 2 రోజులకే అమెరికా చెప్తుంది తప్పు, ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు తప్పు అన్నాడు. అంటే his shade is everybody is looking it. చూడలేదా ప్రజలందరూ?
అవును. అన్నీ తెలుసు.
చూడలేదన్న ప్రపంచం అంతా. నిన్నటి వరకు ఏమో నోబెల్ రావాలి అంటే నాకు నోబెల్ ఇవ్వర్లేండి, ఎందుకు ఇస్తారు, నాకు రావాలి కానీ రావట్లేదు అని ఆయన చెప్పటం, అయ్యా లేదు లేదు మీకు నోబెల్ ప్రైజ్ రావాలి అని ఆయన చెప్పటం, ఇండియా అక్కడ మళ్ళీ పాకిస్తాన్ వచ్చిన వెంటనే లేదు లేదు అమెరికా చేస్తుంది చాలా పెద్ద తప్పు, ఇరాన్తో జోలికి వెళ్ళటం మేము ఒప్పుకోవట్లేదు, ఇరాన్కి మేము సపోర్ట్ చేస్తాం, అవసరమైతే మా న్యూక్లియర్ వెపన్స్ కూడా మేము ఇస్తాము, యుద్ధం ఎంత పెద్దదైనా సరే అని చెప్పటం.
<laughs> ఓకే. ఓకే.
ఈ అన్నిట్లోనమ్మా ఇక్కడ మనకి భారతదేశానికి ఒక రకంగా చెప్పాలంటే ఈ యుద్ధం లాంగిటివ్గా వెళ్తే భారతదేశానికి చాలా పెద్ద ఇబ్బంది అని చెప్పచ్చు.
ఓకే. సరే, అండ్ ఆల్సో మీరు అన్నట్టుగా ఇందాక మెన్షన్ చేసిన దాంట్లో యుఎన్ ఎక్కడ సైలెంట్ అయిపోయింది. Not just ఇప్పుడే కాదు, ఫ్యూ ఇయర్స్ నుండి చూసుకున్నా రష్యా యుక్రెయిన్ టైంలో కానీ, ఇండియా పాక్ అప్పుడు కానీ కాన్స్టెంట్గా అదే మెయింటైన్ చేస్తుంది. అంటే is it still existing అన్న క్వశ్చన్ మార్క్ అయితే ఉంది. What you want tell about it?
Yes, it's true అమ్మా. యుఎన్ ఏమైపోయింది? యుఎన్ మనకి మీరు ఎప్పుడైనా చూసారో లేదో, ఎవరైనా మినిస్టర్స్ కానీ లేకపోతే ఒక పెద్ద లీడర్స్ కానీ కాన్స్టిట్యున్సీకి వెళ్ళకపోతే అక్కడ లోకల్ పేపర్స్ బోర్డు పెడతాయి, మా ఎమ్మెల్యే కనపట్లేదు కాస్త ఎతికి పట్టుకోండి అని.
Okay.
ఇప్పుడు యుఎన్ఓ ఎక్కడుంది ఎతికి పట్టుకోండి, ఏం చెప్పాలా అసలు వాళ్ళు ఏం మాట్లాడట్లేదు.
<laughs> Okay.
UNO is silent. Meeting పెట్టాలమ్మా, పెడితే ఫెయిల్ అవుతుంది, నేను ఫెయిల్ అయ్యే మీటింగ్ నేను ఎందుకు పెట్టాలన్న అభిప్రాయం తనకుంది.
Okay.
పెడితే ఫెయిల్ అవుతుంది, ఎందుకంటే చెప్పాను కదా, ఇందాక చెప్పాను కదా, America, England and France security countries అయినటువంటి
Again మళ్ళీ అక్కడ ఉన్న కూడా అవే కంట్రీస్ కాబట్టి.
అవే కంట్రీస్ కాబట్టి ఆ మూడు will not support it.
Okay. Okay.
And England, this Russia and China already gave their dissent upon American action. Already చెప్పేశారు అమెరికా తీసుకునే నిర్ణయం తప్పు అని చెప్పి.
Okay.
యుఎన్ కంట్రీస్, సెక్యూరిటీ కంట్రీస్ డైరెక్ట్గా వార్లో దిగినప్పుడు ఎప్పుడు యుఎన్ఓ సైలెంట్ అయిపోతాం. This is not first time.
అమెరికా వియత్నాం మీద యుద్ధంలో ఓడిపోయింది. చిన్న కంట్రీ వియత్నాం అని, దాని మీద ఓడిపోయింది. అప్పుడు యుఎన్ఓ గగ్గోలు పెట్టేసింది, వియత్నాం చేసింది చాలా పెద్ద తప్పు, అసలు వియత్నాం ఏంటి ఇట్లా చేస్తున్నారు, చిన్న కంట్రీ కాబట్టి సలహా చెప్పేసింది.
ఓకే.
ఇప్పుడు ఏమైపోయిందంటే అమెరికా స్వయంగా వార్లో దిగింది. నువ్వు అమెరికా తప్పు అని అనలేదు అనే ధైర్యం ముందు యుఎన్ఓకి లేదని చెప్పచ్చు. యుఎన్ఓ ఈ పీస్ టైంలో స్పందించకపోవటం చాలా పెద్ద తప్పు కింద చెప్పచ్చు. UNO is silent as of now. UNO is war already start అయ్యి, వార్ స్ట్రైక్ స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర 4-5 డేస్ అవుతుంది.
ఓకే.
1 day అనుకుంటా, రేపు చేస్తే 7 డేస్ అయిపోతుంది. 7 డేస్ నుంచి యుఎన్ఓ ఇప్పటివరకు బలమైనటువంటి ఒక నిర్ణయం చెప్పలేదు, కంట్రీస్ని పిలిపించలేదు, డిప్లొమాట్స్ని దింపలేదు. అండ్ జనరల్గా there is history that UNO general secretaries వాళ్ళ చార్టర్ ఫ్లైట్లో వెళ్ళిపోయి అక్కడ కూర్చుని వార్ సిచ్యువేషన్ కంట్రోల్ చేసినటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. దానిలో ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, జనరల్ సెక్రటరీస్.
ఓకే.
కానీ ఇప్పటివరకు యుఎన్ ఎందుకో సైలెంట్ అయిపోయింది, నాకు పట్టదు అన్నట్టు. అదే ఏదో చిన్న స్టేట్మెంట్, ఇది జరగకూడదు, ఇటువంటి జరిగింది, చాలా శోచనీయకం అని చెప్పేసి ఏదో చెప్పేసింది తప్ప seriously it is not condemning anything. ఆ కండెమ్ చేయకపోవటం అన్నది ఈ what we call this Muslim countries కొంచెం బాధే అనిపిస్తుంది. ఎందుకంటే యుఎన్ ఆర్గనైజేషన్స్లో ఉన్నటువంటి WHO ఒకటి, అండ్ యుఎన్ సపోర్ట్ చేస్తున్నటువంటి కంట్రీస్కి ఫండింగ్ అమెరికా ఆపేసింది. ఒకసారి ఫండింగ్ ఆపేసిన తర్వాత ఆల్టర్నేటివ్ ఫండింగ్ తెచ్చుకోవాలి జనరల్గా. దానికి ఇప్పటివరకు యుఎన్ ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు.
ఓకే.
ఆల్టర్నేటివ్ ఫండింగ్ ఎవరైనా ఇస్తారా అని అడగాలి, ఇప్పటివరకు ఆ ప్రయత్నాలు చేయలేదు. మీరు చేయటం తప్పు, WHOను వదిలేయకండి, ఇంకా ఇట్లాగే లెటర్స్ రాస్తుంది తప్ప no serious steps are taken.
okay.
WHO నిర్వీర్యం అయిపోవటం అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దాన్ని వాటా తగ్గించేయటం అంటే ఇప్పుడు ఈ ప్రెసిడెంట్ తోటి వాటా స్టార్ట్ అవుదమ్మా. Country will come to agreement. అప్పట్లో కంట్రీ వచ్చి అమెరికా ఉండేటువంటి American president, the then American president, నేను ఇంత కాంట్రిబ్యూషన్ ఇస్తున్నాను అని చెప్పారు. ఇచ్చేటువంటి ఆర్గనైజేషన్స్ అన్నీ నేను వెనక్కి తీసుకుంటున్నప్పుడు they have to show their dissent. అది ఇప్పటివరకు యుఎన్ చేయలేదు. అట్లా ప్రతిదీ అక్కడ ట్రంప్ వచ్చిన తర్వాత నుంచి ఇప్పటివరకు ప్రతిదీ చూసుకుంటే యుఎన్ పాత్ర తగ్గిపోతా వచ్చింది.
ఓకే.
ఎంతవరకు తగ్గిందంటే ఈ రోజున ఈ యుక్రెయిన్ అండ్ రష్యన్ వార్లోనూ యుఎన్ ఇంటర్ఫియర్ అవ్వలేదు. అండ్ ఆపరేషన్ సింధ్ మన ప్రోగ్రామ్ చేసినప్పుడు దాంట్లోనూ రాలేదు. అండ్ ప్రస్తుతం ఉన్నటువంటి ఇరాన్ ఇష్యూస్లో కూడా రాలేదు. ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి, ఎంతమంది చిన్నారులు నిరాశ్రయులు అవుతున్నారు, అన్నది యుఎన్ ఇప్పటివరకు స్పందించలేదు దాని గురించి. Main, they have no agenda as such.
Okay. So Trump's role and maybe Trump's Nobel Peace Prize అనేది other point to discuss. Let's not do that now. But ఈ వార్, ఈ కాన్ఫ్లిక్ట్ అనేది, ఫైరింగ్ అనేది అక్కడున్న ఇండియన్స్ని, అక్కడున్న మన స్టూడెంట్స్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది సార్?
ఎస్, ఇరాన్లో మన స్టూడెంట్స్ ఎక్కువ మంది ఉన్నారమ్మా, ఇజ్రాయెల్లో కూడా ఎక్కువ మంది ఉన్నారు. అందుకని మనం సింధూర్ అని చెప్పి ఒక ప్రాజెక్ట్ ఒకటి స్టార్ట్ చేసి అక్కడ ఉండేటువంటి పిల్లలందరినీ వెనక్కి తీసుకురావటానికి, మన స్వదేశానికి తీసుకురావటానికి మన ఏర్పాట్లు మనం చేసాం. ఆల్రెడీ ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఎవరికి దొరికినా సరే వాళ్ళు వచ్చి అక్కడ flights are ready for there. ఇరాన్లో ఫ్లైట్, ఎందుకంటే Iran and Israel both are our friendly countries. మనకు కాన్ఫ్లిక్ట్ లేదమ్మా, మన బిజినెస్ వాళ్ళతో గట్టిగానే చేస్తున్నాం.
ఓకే.
అందుకని ఆ కంట్రీస్ నుంచి లిఫ్ట్ అప్ చేయడానికి వాళ్ళు ఏం అబ్జెక్ట్ చేయట్లేదు. ఆల్రెడీ ఇప్పటివరకు to information came yesterday about 3,000, 2,000 odd students came back to India, and ఒక్క స్టూడెంట్ని కూడా ఉంచం, వెనక్కి తీసుకొచ్చేస్తాం అని చెప్పేసి అన్నారు. అందరినీ తీసుకొచ్చేస్తారు. ఇదేమవుద్దమ్మా, ఈ స్టూడెంట్స్ దగ్గరికి వచ్చేసరికి రెండు రకాల ఇష్యూస్ ఉంటాయమ్మా. మనకి కంట్రీ కంట్రీ బయలాటరల్ రిలేషన్స్లో ఉండేటప్పుడు ఎడ్యుకేషనల్ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్ నడుస్తూ ఉంటాయి. అక్కడ ఉండేటువంటి ఎడ్యుకేషన్కి మన పిల్లలు వెళ్తారు, చదువుతారు. తెహరాన్లో పిల్లలు ఉన్నారు, ఇజ్రాయెల్లో పిల్లలు ఉన్నారు. దానికి లిమిటేషన్ ఉంటుంది, కొంతమంది ఇంతమంది తీసుకొస్తే.
ఓకే.
మన వాళ్ళకి ఏమవుద్దంటే ఒక 100 మంది పంపిస్తామంటే చెప్పి వెనక్కి తిరిగే లోపల 1000 మంది ఉంటారు అక్కడ.
ఓకే. ఈ కంట్రీస్ కంట్రీస్ ఎంఓయూస్ ఉంటాయి కదా!
ఎంఓయూస్ ఉంటాయి, కాకపోతే వీళ్ళు వేరే రూట్స్లో అక్కడికి వెళ్ళిపోయి ఎడ్యుకేషన్ అప్లై చేస్తారు.
ఓకే. ఓకే.
చాలా పెద్ద problem. It is not the first time, I'm very sorry to say. Ukraine war జరుగుతున్నప్పుడు అక్కడ ఉండేటువంటి డాక్టర్ కోర్స్ చేసే వాళ్ళని తీసుకొచ్చేటప్పుడు ఇండియా పడిన కష్టం అంతా ఇంత కాదు.
Medical side. True.
ఎంతమంది ఉన్నారు లెక్కరాట్లా, చెప్పకుండా వెళ్ళిపోయేవాళ్ళు.
ఓకే.
కోర్సెస్ అని చెప్పరమ్మా, టూరిస్ట్ మీద పంపించేసి ఎడ్యుకేషన్ చేయించేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడే కోర్స్ అని చెప్తారు. ఎక్కడ to submitting papers to the human resources మినిస్ట్రీకి పంపించేటప్పుడు ఇక్కడే కోర్స్ అని చెప్తారు. ప్రాక్టికల్స్ అంటారు, ఒట్టిదే. ఇక్కడి నుంచి మెయిన్ కోర్స్ అక్కడ చేయించేస్తారు, ప్రాక్టికల్స్ ఇక్కడ చేస్తున్నట్టుగా చూపిస్తారు papers.
Okay.
How they are sending the students nobody know. Agencies are there, they just recognized, unrecognized. ఎంతమంది పంపిస్తారో లెక్క ఉండదమ్మా. వెళ్ళిపోతారు పిల్లలు. వాళ్ళకి ఏంటంటే మెడిసిన్లు తక్కువ అవుతుంది. Instead of coming to 50-60 lakhs ఒక 10 ల్యాక్స్లో అయిపోతుందని పిల్లలు వెళ్ళిపోతారు.
అవును.
సర్టిఫికేషన్స్ ఉండవు అక్కడ. నిజంగా ఈ ఇరాన్లో కానీ, ఇజ్రాయెల్లో కానీ, what we call రష్యాలో కానీ, యుక్రెయిన్లో కానీ చదువుతున్న మెడిసిన్స్ పిల్లలు ఏదైతే ఉన్నారమ్మా, ఇండియాకి వస్తే వాళ్ళు ప్రాక్టీస్ చేయడానికి ఉండదు. రెసిడెన్సీస్ చేయాలి వాళ్ళు. వాళ్ళు మళ్ళీ ఇక్కడ కోర్స్ ఒకటి చేయాలి, ఎందుకు పెడుతున్నారంటే because ఇంక ఏం చేస్తాం, వాళ్ళు ఏదో కలపాలి, ఇక్కడ డాక్టర్ సర్టిఫికేట్ ఇవ్వాలి.
ఇక్కడ మళ్ళీ చదవాలి, మళ్ళీ ఎగ్జామ్ రాయాలి.
ఎందుకంటే because our Indian medicine is very far more developed medicine sciences. కానీ పిల్లలు వెళ్ళిపోతారు, వాళ్ళు ఎంతమంది అన్నది లెక్క ఉండదు. అందుకే ఏం చేస్తుందంటే ఎంబసీకి ఇవ్వలేదు, హ్యాండ్ ఓవర్ చేయలేదు. జనరల్గా ఏంటంటే ఎంబసీకి ఇస్తారు, వాళ్ళకి దగ్గర ఒక లిస్ట్ ఉంటుంది, FRR department, foreign regulation department ఉంటుంది, అక్కడ ఉండేటువంటి ఎంతమంది ఉంటారు. అంటే ఇంకా అట్లా చేయలేక ఏం చేస్తుందంటే ఎంతమంది ఉంటారు ఏదో మెసేజ్ ద్వారా మీరు రండి మేము తీసుకొస్తాం అని చెప్పి తీసుకురావచ్చే పరిస్థితి వచ్చేసింది ఇజ్రాయెల్ నుంచి కానీ Iran.
ఓకే.
Present government not a single student will be left away unhandedly అని చెప్పేసి డిక్లేర్ చేసింది. ఇరాన్ ఇండియాతో కంపేర్ చేస్తే డెవలప్డ్ కంట్రీ కాదు. India is far developed country. Of course Israel is developed country to some extent. Many sectors in India is developed, but student from undeveloped country, developing country go to undeveloped country, అది చాలా ప్యాథటిక్ అమ్మా.
okay.
ఇక్కడ ఇజ్రాయెల్ స్టూడెంట్స్ ఉంటారు, ఇక్కడ ఇజ్రాయెల్ స్టూడెంట్స్ చాలామంది, ఇక్కడ సారీ ఇరాన్ స్టూడెంట్స్ చాలామంది ఉంటారమ్మా. హైదరాబాద్లో ఉన్నారు. టు my knowledge దగ్గర దగ్గర hundreds and come to 1000 పిల్లలు ఎక్కడ ఉన్నారు.
ఓకే.
మన వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తారు. వాళ్ళు ఎందుకు ఇక్కడికి వస్తున్నారు? అక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగోక కదా ఇక్కడికి వాళ్ళు వస్తూ ఉంటారు. మెయిన్ నార్త్ ఇండియన్ స్టేట్స్ నుంచి ఎక్కువ వెళ్తూ ఉంటారమ్మా. Bringing them is not that much easy, చాలా కష్టం అమ్మా. వాళ్ళు సాగ్రిగేట్ చేసి వాళ్ళు పికప్ చేసి వస్తూ ఉంటే ఒక్కొక్కడు ఎవడో పాకిస్తాన్ వాడు వచ్చేస్తూ ఉంటాడు, అది మళ్ళీ ఒక పెద్ద ఇష్యూ అవుతుంది. Segregating and collecting the children of that students is not easy. అంతేకాకుండా ఈ మధ్యన I heard newspaper where these people go for jobs.
Okay.
Jobs అని వెళ్తారు. అక్కడ చేసే జాబ్ వాడు చెప్పిన జాబ్ అయితే కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత they are doing all the what we call scamming jobs there.
Okay.
వాళ్ళు వెనక్కి వచ్చేస్తా అంటారు. వాళ్ళు ఎవరు వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు అర్థం కాదు మన వాళ్ళకి. అందుకే ఈ సిస్టమ్ మనకి మనం చెప్పేది ఒకళ్ళు అక్కడికి వెళ్ళి ఎట్లా వెళ్తారు, ఇరాన్కి వెళ్ళాలని డైరెక్ట్గా వెళ్ళరమ్మా. వాళ్ళ శ్రీలంక, సింగపూర్ వెళ్ళి సింగపూర్ నుంచి వెళ్తారు, మలేషియా నుంచి వెళ్తూ ఉంటారు, జకార్తాకి వెళ్ళి ఇండోనేషియా నుంచి అక్కడికి వెళ్తారు. వాడు అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ఇండోనేషియాలో కదా ఉండాల్సింది, ఇక్కడ ఎందుకు వచ్చావు, సరే ముందు వెనక్కి రా అని తీసుకొచ్చే పరిస్థితి వచ్చేస్తాం.
Okay. Okay.
It is not that much easy to bring back the children. But Ukraine example చూసుకుంటే మనం చాలా సక్సెస్ఫుల్గా అందరినీ తీసుకొచ్చాం. ఈవెన్ యూరోపియన్ పిల్లలు అక్కడ ఉండిపోయారు, కానీ ఇండియన్ పిల్లలు అయితే అక్కడ లేరు. They all are return back.
Okay.
అందుకని we are safe now as of now. ఇంకా ఎంప్లాయీస్ కింద వెళ్ళిన వాళ్ళైతే కనుక గవర్నమెంట్ ఆల్రెడీ ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్లో, కంట్రీతో ఎక్స్చేంజ్ ప్రోగ్రామ్స్లో ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ ఎవరు వెళ్ళిన వాళ్ళందరూ మాత్రం వెనక్కి తీసుకొస్తుంది.
అండ్ మోస్ట్ ప్రాబబ్లీ అందుకే it has given, మీరు ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా చెప్పండి, మాకు వచ్చేస్తాం, తీసుకెళ్ళిపోతాం అని చెప్పి.
సార్, ఆయిల్ ప్రైజెస్ గురించి, సో ఇండియా మోస్ట్లీ ఇంపోర్ట్ చేసుకుంటుంది ఆయిల్ మొత్తము. అండ్ ఆల్సో ఇప్పుడు మళ్ళీ లేటెస్ట్ న్యూస్ ప్రకారం ఏంటంటే, Iran's military denies firing missiles at Israel after ceasefire. అంటే ఇంకా కంటిన్యూ అవుతుంది. సో ఎలాంటి రిపర్కషన్స్ ఉంటాయి మనకు?
మీరు మెయిన్ ఏంటంటే అమ్మా, ఇండియా ఇరాన్ మీద డిపెండ్ అయ్యింది. ఎక్స్పోర్ట్స్ చూసుకుంటే మన రైస్ ఎక్స్పోర్ట్, బాస్మతి రైస్ ఎక్స్పోర్ట్ ఎక్కువ ఉంది. Already ports are filled with basmati rice.
Okay.
చాలా కార్టూన్స్ కార్టూన్స్ మనం అక్కడ పెట్టేసుకున్నాం. మనకి హార్మోజ్ వాటర్ ఎన్క్లేవ్ అని ఒకటి ఉంటుందమ్మా అక్కడ. అంటే ఇరాన్ దగ్గర ఒక రకమైనటువంటి ఎన్క్లేవ్ని ఇరాన్ మూసేసింది. దానివల్ల ఏమవుతుందంటే మన ఆయిల్ ఇండియాకి రావట్లేదు. మనం చాలా ఎక్కువ క్రూడ్ ఆయిల్ ఇంగ్లాండ్ మీద, ఇరాన్ మీద డిపెండ్ అయ్యాం. హార్మోజ్ ఎప్పుడైతే మనకి మూసేశారో మనకి ఆయిల్ ఆల్మోస్ట్ మనకి ప్రైస్ హైక్ అయినా ఆశ్చర్యపోకలని చెప్పచ్చు.
ఓకే.
అది మనకు ఒక పెద్ద దెబ్బ కింద చెప్పచ్చు. మనం క్రూడ్ తెచ్చుకుంటాం, రైస్ ఇస్తాం. రైస్ తీసుకెళ్ళే వాళ్ళు లేరు, క్రూడ్ పంపించేవాళ్ళు లేరు. కొన్నాళ్ళు ఏమవుతుందంటే మన రిజర్వాయర్స్ ఉంటాయి, తగ్గిపోతాయి, రిసోర్సెస్ తగ్గిపోతాయి. అందుట్లో మనకి రెండింటి మీద ఎక్కువ డిపెండ్ అయ్యాం, రష్యా మీద డిపెండ్ అయ్యాం అండ్ ఇరాన్ మీద డిపెండ్ అయ్యాం. రెండు ఈరోజు వార్ కంట్రీస్లో ఉన్నాయి. అందుకని మన క్రూడ్ కొంచెం షార్టేజ్ వచ్చేటువంటి అవకాశం ఉంది. దానివల్ల ఆయిల్ ప్రైజెస్ అయితే మనకి పెరుగుతుందమ్మా. అండ్ సర్ప్రైజింగ్లీ మన what we call Wednesday start అయిన స్టాక్ ఎక్స్చేంజ్ ఇప్పటి వరకు చాలా తక్కువ రేషియోలో తగ్గింది తప్ప, అంటే still Friday there is no shortfall, రేజింగ్లోనే ఉంది.
ఓకే.
మండే కొంచెం తగ్గింది. ఇంటర్నేషనల్ మార్కెట్ వల్ల మనకి పెద్దంత ఎఫెక్ట్ అయితే లేదు. It's a very good news.
Okay.
కానీ ఇదే మెయింటైన్ అవుద్దా అంటే it's not that much easy to say. ఎప్పుడైతే క్రూడ్ ఆయిల్ రేట్స్ పెరిగిందో ఆటోమేటిక్గా మనకి మన ఈ స్టాక్ ఎక్స్చేంజ్ పడిపోవటం అంటూ జరుగుతుంది. అబ్నార్మల్గా అయితే పడదు కానీ, బట్ డిక్లైనింగ్ అయితే స్టార్ట్ అవుద్ది after what you call Ukraine war తర్వాత and American impact upon our students కావచ్చు, H1B visa మీద కావచ్చు, and also our what we call trade and commerce మీద కావచ్చు, ఇంపాక్ట్ అనేది ట్రంప్ వచ్చిన తర్వాత కొంచెం తగ్గింది. మళ్ళీ ఈ ఇరాన్ వార్ వల్ల తగ్గేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి కానీ, బట్ it is not, ఇప్పుడు వరకు ఈ 3-4 డేస్లో మాత్రం మనకి పెద్దంతగా తగ్గలేదు. క్రూడ్ రేట్లు అయితే, మన పెట్రోల్ అండ్ డీజిల్ రేట్లు అయితే పెరిగే అవకాశం ఇదే కంటిన్యూ అయితే, వార్ కంటిన్యూ అయితే.
Okay.
That I don't know how they have war ceasefire అన్నది చెప్పలేము, లేకపోతే వార్ కంటిన్యూషన్ చెప్పలేం. Ceasefire to some extent అని ఏదో చెప్పాడు ఆయన. And that too Iran also reacted upon America. America ఇప్పుడు ఎట్లాగా రియాక్ట్ అవుద్దో తెలియదు. America is a big power, no doubt on it. ఉన్న ప్రపంచంలోకెల్లా the biggest power is America. Already మూడు అటమిక్ రిసోర్సెస్ని తను నిర్వీర్యం చేయడానికి ప్రయత్నం చేసింది. ఇంకా గట్టి యుద్ధం జరిస్తే కనుక ఒక 7 డేస్ వార్ కంటిన్యూ జరిగితేమో Iran will be little shrimped and crumple అవుతుంది. అంత రాదని అయితే నేను అనుకుంటున్నా. బట్ ఎనీవే, సీజ్ ఫైర్ అన్నది టాపిక్ వచ్చింది కాబట్టి diplomats is getting little successful here and there.
Okay sir, thank you so much, sir.
Thank you very
So చూసారు కదా, ఇరాన్ ఇజ్రాయెల్ కాన్ఫ్లిక్ట్ గురించి, ఫైరింగ్ గురించి హైలైట్స్ చెప్పారు. Thank you so much for watching.